రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో వైసీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబుపై కొంతమంది నేతలు అసెంబ్లీ వేదికగా పరుష పదజాలం ఉపయోగించారు. బాబు సతీమణి భువనేశ్వరి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తుండగా వైసీపీ నేతలు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ చిత్తుగా ఓడటంతో సీన్ ఒక్కసారిగా రివర్స్ అయింది. ఈ క్రమంలోనే గతంలో చంద్రబాబు మానసిక పరిస్థితి బాలేదని, ఆ విషయాన్ని వైద్యుడిగా తాను ధృవీకరిస్తానంటూ కామెంట్ చేశారు. అయితే ఆ వ్యాఖ్యలపై ప్రస్తుతం టీడీపీ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే గౌతు శిరీష్, టీడీపీ నేతలు మాజీ మంత్రి అప్పలరాజుపై ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు అప్పలరాజుపై కేసు నమోదు చేయనున్నారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరడంతో వైసీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబుపై కొంతమంది నేతలు అసెంబ్లీ వేదికగా పరుష పదజాలం ఉపయోగించారు. బాబు సతీమణి భువనేశ్వరి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తుండగా వైసీపీ నేతలు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ చిత్తుగా ఓడటంతో సీన్ ఒక్కసారిగా రివర్స్ అయింది. ఈ క్రమంలోనే గతంలో చంద్రబాబు మానసిక పరిస్థితి బాలేదని, ఆ విషయాన్ని వైద్యుడిగా తాను ధృవీకరిస్తానంటూ కామెంట్ చేశారు. అయితే ఆ వ్యాఖ్యలపై ప్రస్తుతం టీడీపీ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే గౌతు శిరీష్, టీడీపీ నేతలు మాజీ మంత్రి అప్పలరాజుపై ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు అప్పలరాజుపై కేసు నమోదు చేయనున్నారు.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలుదీరడంతో వైసీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబుపై కొంతమంది నేతలు అసెంబ్లీ వేదికగా పరుష పదజాలం ఉపయోగించారు. బాబు సతీమణి భువనేశ్వరి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తుండగా వైసీపీ నేతలు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ చిత్తుగా ఓడటంతో సీన్ ఒక్కసారిగా రివర్స్ అయింది. ఈ క్రమంలోనే గతంలో చంద్రబాబు మానసిక పరిస్థితి బాలేదని, ఆ విషయాన్ని వైద్యుడిగా తాను ధృవీకరిస్తానంటూ కామెంట్ చేశారు. అయితే ఆ వ్యాఖ్యలపై ప్రస్తుతం టీడీపీ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే గౌతు శిరీష్, టీడీపీ నేతలు మాజీ మంత్రి అప్పలరాజుపై ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు అప్పలరాజుపై కేసు నమోదు చేయనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఏపీలో వైసీపీ నేతలపై వరుస కేసులు నమోదైనట్లుగా తెలుస్తుంది. మాజీ సీఎం జగన్ పై కేసు మరవకముందే మరో వైసీపీ నేత సిదిరి అప్పలరాజుపై కేసు నమోదు చేశారు టీడీపీ నాయకులు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
లక్ష్మి, చూసుకుంటే గత 5 ఏళ్ల కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పరిపాలన కావచ్చు, మరోవైపు ప్రతిపక్ష నేతల మీద చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు, అదేవిధంగా అసెంబ్లీ సాక్షిగా కూడా కొంతమంది మంత్రులు చేసిన వ్యాఖ్యలు కూడా అప్పట్లో సంచలనం అయినప్పటికీ కూడా అధికార పార్టీ కావడంతో అయితే పెద్దగా ఎవరూ స్పందించిన పరిస్థితి కనిపించలేదు. ఈ నేపథ్యంలో తాజాగా కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల్లోనే గతంలో చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కావచ్చు, అదేవిధంగా నాయకులు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలపై ఇప్పుడు మళ్ళీ కూడా ప్రతీకారం అయితే తీర్చుకోవాలని చెప్పి గతంలో కూడా టీడీపీ జనసేన నాయకులు కూడా పట్టుబట్టిన పరిస్థితి కనిపించింది. అలాంటి పరిస్థితుల్లోనే తాజాగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదైతే మంత్రులుగా పనిచేసినటువంటి ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఇప్పుడు కేసులు నమోదు చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్టుగా అర్థమవుతుంది. ఇదే స్టాండ్ మీద ఈ రోజు తాజాగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మంత్రి seediri appalaraju అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అప్పుడు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడుకి మతిస్థిమితం కోల్పోయారని చెప్పి నేను వైద్యుడిగా ధృవీకరిస్తున్నానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ఇప్పుడు సీదిరి అప్పలరాజు మీద కేసు నమోదు చేయడం జరిగింది.
శ్రీకాకుళం జిల్లా పలాసకు చెందినటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే శిరీష, gouthu sireesha అయితే పలాసలో seediri appalaraju మీద అయితే కేసు పెట్టడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అప్పలరాజు మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా కేసు అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి స్థానిక పోలీస్ స్టేషన్ లో కేసు కూడా నమోదు చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. అదే దీంతో పాటు ఇంకా రాష్ట్రంలో చాలా మంది అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు మాజీ మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్రమైన తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సమాజంలో కూడా వాళ్ళ పట్ల ఒక రకమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. వాటిలన్నింటిలో దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే వాళ్ళందరి మీద కూడా తిరిగి కేసులు పెట్టే పరిస్థితులు అయితే కనిపిస్తున్న నేపథ్యంలో తాజాగా శ్రీకాకుళం జిల్లాలో చోటు చేసుకున్నటువంటి seediri appalaraju మీద పెట్టినటువంటి కేసు ఒక ప్రారంభంగానే చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలందరి మీద కూడా కేసులు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు చూసుకుంటే గతంలో ఎంపీగా ఉన్నటువంటి రఘురామ కృష్ణరాజు కూడా తాజాగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా కొంతమంది పోలీస్ అధికారుల మీద కూడా కేసు పెట్టిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళ మీద కూడా కేసులు బుక్ అయిన పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో తాజాగా శ్రీకాకుళంలో కూడా కేసు నమోదు చేయడం అనేది అయితే ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో మిగతా జిల్లాల్లో కూడా దీనికి సంబంధించి కూడా మరింత మంది మీద కేసులు నమోదే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. లక్ష్మి.
రైట్.